నారాయణ నారాయణ మదీయ జన్మవేగ తరింపజేయుమా శ్రీరమణి మనోరమణ, శ్రీరమణి మనోరమణ, నుత చరణ భవహరణ, నుత చరణ భవహరణ, శ్రీరమణి మనోరమణ. ఆ దుష్ట శిక్షణ శిష్టరక్షణ సర్వలోక సంరక్షణ సుగుణ, దుష్ట శిక్షణ శిష్టరక్షణ సర్వలోక సంరక్షణ సుగుణ, దానవహరణ ధర్మపోషణ, దానవహరణ ధర్మపోషణ, నారద గాన సుధామృత చరణ, నారద గాన సుధామృత చరణ, శ్రీరమణి మనోరమణ, శ్రీరమణి మనోరమణ, నుత చరణ భవహరణ, నుత చరణ భవహరణ.
Hello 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 hello.
ఆహా ఆ ఆ ఆ ఆ ఆ. భక్తజనులపై భారము కదా
మేము నరులమ కన్నా ఇక్కడ అవుటకు మేలు దేవా. ఆ హిరణ్యకశిపుని భరించని మా వల్ల కాదు దేవా, క్షమింపుడు.
స్వామి. ఆ దుర్మార్గుడు మేము చేయ దుర్భాషణలను వినజాలకున్నాము. నిరతము శయనమేనట నిరతము శయనమే నట పరమోత్తమ భక్తునైన పాలించుటే అరుదట. రాక్షసులందనూ ఓ ఆ ఆ పిరికివాని వలె దాగుదువట విష్ణు పదంబున. ఆ
అవును, ఆడు నన్ను దూషించుటలో తప్పు లేదు. అవును, ఆడు నన్ను దూషించుటలో తప్పు లేదు. ఆ హిరణ్యకశిపుడుకు హిరణ్యకశిపుడు ఇంద్రుడు ఇంద్ర ఆ హిరణ్యకశిపుడు
మహాప్రభు, ఆ దైత్యరాజు మిమ్మల్ని దూషించుట వినజాలకున్నాం. ఇక అతని అనుచేరుచే ఘోరములు అనేకములు ప్రభు, అనేకములు.
ఆ హిరణ్య
ఆ హిరణ్యకశిపుడికి బానిసలు పని ఉండేడు కన్నా వేరే మార్గం లేదా ప్రభు?
ఉంది ఉంది. గత జలములో నా ఈ మళ్ళీ అవతారంతోనే ఆ హిరణ్యకశిపుడు పుత్రుడు నా సంహరించింది. హిరణ్యకశిపుడు పుత్రుడు నాకు భక్తుడు.
అవునా ప్రభు? అతని హిరణ్యకశిపుడు పుత్రుడు మీ భక్తుడు అవునా ప్రభు?
అవును
ఓకే, అవును ప్రభు. అతన్ని మీరు సంహరించేదారా ప్రభు?
అవును.
ధన్యం స్వామి, ధన్యం,
ఇంద్రాణి.
ధన్యుని స్వామి, ధన్యుని.
ధర్మాంజనేయుల కుమారుడు.